బ్రహ్మ సృష్టిలో పేర్లకు చాలా విశిష్టత ఉంది. మనిషి తాను జీవించి ఉన్నంతకాలం తనకు మంచి జరగాలని దేవతలను పూజించి వారి ఆశీర్వాదం కోరుకుంటాడు. తీర్థయాత్రలు చేస్తాడు, క్షేత్రాలను సందర్శిస్తాడు, దేవతల నామాలను జపిస్తాడు, తన సంతానానికి దేవతల పేర్లు పెట్టుకుంటాడు, నిరంతరం నామస్మరణ చేస్తాడు. మనిషి జీవితంలో నిత్యం చేసే ప్రతి పూజలోనూ దేవతానామాలను పఠిస్తాము. ప్రతి పూజలోనూ సంకల్పంలోనూ విష్ణువుకు సంబంధించిన 24 నామాలను పఠిస్తాం. విష్ణువు స్థితికారకుడు అంటే మనిషి జీవించినంత కాలము అతడికి ఆయురారోగ్యాలను సౌభాగ్యాలను ఇచ్చే విశిష్టమైన దైవం. విష్ణువుని స్తుతించే ఈ 24 నామాలు ఎంతో విశిష్టమైనవి. ఆ నామాలను వాటి అర్థాలను ఇప్పుడు తెలుసుకుందాం. కేశవుడు. కేశవుడు అంటే అందమైన శిరోజాలు కలవాడు, కేసి అనే రాక్షసుని చంపినవాడు అని అర్థం. నారాయణుడు. నారాయణుడు అంటే సృష్టికి మూలమైన నీటికి ఆధారమైన వాడు, నరుడి రూపంలో అవతరించిన అవతార పురుషుడు, శబ్దశక్తికి గమ్యం అయినవాడు. మాధవుడు. మాధవుడు అంటే లక్ష్మీదేవికి భర్త, సంపదలకు నిలవైనవాడు. గోవిందుడు. గోవిందుడు అంటే భూమిని, గోవులను, స్వర్గాన్ని, వేదాలను రక్షించేవాడు అని అర్థం. విష్ణువు. విష్ణువు అంటే అంతటా వ్యాపించి ఉన్నవాడు, ఈ విశ్వం అంతా వ్యాపించి ఉన్నవాడు అని అర్థం. మధుసూదనుడు అంటే మధువు అనే రాక్షసుణ్ణి చంపినవాడు అని అర్థం. త్రివిక్రముడు. త్రివిక్రముడు అంటే 3 అడుగుల చేత ముల్లోకాలను ఆక్రమించినవాడు అని అర్థం. వామనుడు. వామనుడు అంటే పొట్టిగా ఉండి గట్టివాడై బలిచక్రవర్తి గర్వాన్ని అణిచినవాడు అని అర్థం. శ్రీధరుడు. శ్రీధరుడు అంటే సకల సంపదలను ధరించినవాడు అని అర్థం. ఋషికేశుడు. ఋషికేశుడు అంటే ఇంద్రియాలను అదుపులో ఉంచేవాడు అని అర్థం. పద్మనాభుడు. పద్మనాభుడు అంటే నాభిలో పద్మాన్ని కలిగినవాడు అని అర్థం. దామోదరుడు. దామోదరుడు అంటే తులసిమాలను ఉదరంపై ధరించినవాడు అని అర్థం. సంకర్షణుడు. సంకర్షణుడు అంటే శత్రువులను సంహరించేవాడు అని అర్థం. వాసుదేవుడు. వాసుదేవుడు అంటే వసుదేవుని కుమారుడు, సంపదలు పుష్కలంగా కలిగినవాడు అని అర్థం. ప్రద్యుమ్నుడు. ప్రద్యుమ్నుడు అంటే గొప్ప బలం కలవాడు అని అర్థం.
అనిరుద్ధుడు. అనిరుద్ధుడు అంటే అడ్డుకోలేనంత పరాక్రమం కలిగినవాడు అని అర్థం. పురుషోత్తముడు. పురుషోత్తముడు అంటే మానవుల్లో ఉత్తముడు అని అర్థం. అధోక్షజుడు. అధోక్షజుడు అంటే ఇంద్రియాల వల్ల కలిగే జ్ఞానాన్ని మించిన జ్ఞానాన్ని కలిగినవాడు అని అర్థం. నారసింహుడు. నరసింహ రూపంలో దుష్టులను అణిచివేసిన వాడు అని అర్థం. అచ్యుతుడు. అచ్యుతుడు అంటే ఎలాంటి నాశనము లేనివాడు, అధోగతి లేనివాడు. జనార్దనుడు. జనార్దనుడు అంటే సాగరములో దాగి ఉండి లోకాలను హింసించిన రాక్షసులను చంపినవాడు అని అర్థం. ఉపేంద్రుడు. ఉపేంద్రుడు అంటే ఇంద్రలోకానికంటే పైలోకంలో ఉన్నవాడు అని అర్థం. హరి. హరి అంటే సమస్త పాపాలను హరించేవాడు అని అర్థం. దివ్య మంగళ స్వరూపంలో మనసులను దోచేవాడు అని అర్థం. శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు అంటే సకల కర్మలను చేసేవాడు. ఈ 24 నామాలతో విష్ణువును స్మరించటం వల్ల మనిషికి శాంతి, ఆనందం, సకల సంపదలు కలుగుతాయని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. విష్ణువు నామాల్లోనూ గుణాలు విశేషంగా ఉన్నాయి. వాటిని తలుచుకున్నప్పుడు తాను అలాంటి ఉత్తమ గుణవంతుడు కావాలని మనిషి అనుకుంటాడు. అలా అనుకున్నప్పుడు సాధన చేస్తాడు. సాధనలో లభించే ఫలితం మానవుణ్ణి మాధవుడిగా చేస్తుంది. ఇదే నామస్మరణలోని విశిష్టత.